హాయ్ అండి, hello, welcome back to my channel. అందరికీ నమస్తే. నా పేరు అపర్ణ. సో నా ఛానల్ పేరు వచ్చేసి Lucky cham channel అండి. సో ఎందుకు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. సో అందరూ బాగుండాలి అండి. అందరూ పూజలలో బిజీ ఉంటారు నాకు తెలిసి. సో అందరూ పూజలు చేసుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ ఈరోజు విషయం ఏంటి, మీ ముందుకు ఎందుకు ఇలా వచ్చాను అని అంటే, ఈ ఛానల్ చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, ఎందుకో తెలీదు. బట్ అదే చెప్దామని వచ్చాను. కొంచెం మూవ్ చేయండి, ఎంకరేజ్ చేయండి కొత్త వాళ్ళని. సో మీరు ఎంకరేజ్ చేస్తారనే కదా మేము కూడా చేస్తాం. మీరు ఎంకరేజ్ చేసే కొద్దీ మేము కొంచెం మంచిగా చేస్తాం, ఉన్నదానికంటే ఇంకా మంచిగా చేస్తాం. మాలో ఉన్న లోపాలు కూడా మీరు చెప్తే, సో మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్తే దాన్ని మేము ఇంప్రూవ్మెంట్ కూడా చేసుకోగలుగుతాము. సో మీరు అలా చెప్పి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళకేం పని పాట లేదు, ఇలా వచ్చి చేస్తారు, ఇలా వచ్చి మాట్లాడతారని మాత్రం అనుకోవద్దండి. ఇట్లా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి కాదు ఈ వీడియో. ఓన్లీ చూస్తారు, సరే వాళ్ళు ఏదో ఒకటి సాధించాలనుకుంటున్నారు, ఏదో ఒకటి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు అని అనుకునే వాళ్ళకి మాత్రమే అండి ఈ వీడియో, అందరికైతే కాదు. అలా అనుకునే వాళ్ళు ఉన్నారు, ఇలా అనుకునే వాళ్ళు ఉన్నారు. సో అలా అనుకునే వాళ్ళకైతే చూడాల్సిన అవసరం లేదండి, మీరు స్కిప్ చేయొచ్చు, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఇంకా ఏంటి అంటే, సో ఇంట్లో ఉంటున్నారు కదా, వీళ్ళకి ఏం పని పాట లేదు, ఈ వీడియోస్ అలాగే పెడతారు అని అనుకుంటారు, కానీ అట్లానే ఏం కాదండి. సో పని పాట అన్నీ ఉంటాయి, అందరికీ ఉంటాయండి. అవన్నీ చూసుకొని కొంత టైంలో వాళ్ళకి మేమేదో ఒకటి చెయ్యాలి, మేము ఏదో ఒకటి సాధించాలి, ఎప్పుడో చిన్నప్పుడు అనుకునే కానీ మనసులో అనుకునే కానీ ఈ యూట్యూబ్ ద్వారా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. సో ఇదొక బేస్ అయిపోయిందండి మాకు అందరికీ, ఎవరికైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక బేస్మెంట్ లాగా అయిపోయింది. సో ఇక్కడి నుంచే మూవ్ అయిపోతున్నారు, చాలామంది కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, చాలామంది కూడా మూవ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది హ్యాపీగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు యూట్యూబ్ ద్వారా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్కి thanks అండి, యూట్యూబ్ టీమ్కి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, అంత పనులు సార్ మేము పనులు వదిలిపెట్టి, కొందరు ఉంటారు మీకు పనులు వదిలిపెట్టి మీకు యూట్యూబేనా అని. లేదు లేదండి, మాకు పనులు ఉంటాయి, మా ఇంట్లో మా హస్బెండ్ ఉంటారు, మా పిల్లలు ఉంటారు, మా అత్తయ్య మామయ్య, మా పిల్లలు అందరినీ అన్నీ చూసిన తర్వాతే మాకున్న కొద్ది సమయంలో మేము ఈ వీడియోస్ చేస్తూ ఉంటాం. అంతేకాని పని పాట వదిలిపెట్టి మాత్రం కాదండి. మీ పని పాట వదిలిపెట్టి మేము ఈ వర్క్ చేసుకుంటూ ఇదే చేస్తే మాకేం ఇది ఉండదు కదా అండి. వాళ్ళు ముఖ్యం, ఫ్యామిలీ ముఖ్యం కదా. సో అలాంటప్పుడు మేము పని పాట వదిలిపెట్టి అయితే చేయం. ఉన్న కాస్త టైంలో మేము ఇందులో స్పెండ్ చేస్తున్నాము. సో ఏదో ఒకటి సాధించాలనుకుంటున్నాము. మీలాంటి వారు చాలామంది ఉన్నారు మంచివారు, అందరినీ అని అంటలేదండి. కొంతమంది చాలా వరకు అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంకొక విషయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ thank you అండి. అండ్ ఇంకొక విషయం, ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ నిర్ణయం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ నిర్ణయం తీసుకోకుండా ఎవరు యూట్యూబ్ స్టార్ట్ చేయడం. ఎందుకు అంటే దాంట్లో అప్పు ఉంటుంది, డౌన్ ఉంటుంది, అది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొందరు మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డగా కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఫేస్లు కనిపించవు కదా, కొందరివి ఫేక్ ఐడీస్ పెట్టుకొని ఫేస్లు కనిపించకుండా వాడు ఇష్టం వచ్చినాడు వాడికి నచ్చినట్టు మాట్లాడతాడు. ఎలా ఉన్నా ఏం చేస్తున్నా వాడికి అవసరం లేదు. వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళు వింటే వాళ్ళు చూస్తే బాధపడతారు, తనకేదో తనకు నచ్చినట్టు చేసుకుంటుంది అని అనుకునే వాళ్ళు లేరు సార్. కొంతమందే ఉన్నారు మేడం, కొంతమందే ఉన్నారు. నేను సార్ అంటున్నానని అనుకోవద్దు. అమ్మాయిలకైతే సార్ వల్లే కొంచెం బ్యాడ్గా పెడతారు, అమ్మాయికి అమ్మాయి కంటే చాలా తక్కువ మంది పెడతారు. కొందరు ఉన్నారు ఇలా కూడా, అమ్మాయిలకి అమ్మాయిలు కూడా నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు అట్లా ఉన్నావు, నువ్వు ఇట్లా ఉన్నావు కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అంటే కొందరు ఫేక్ ఐడీల వల్ల. అంటే నేను అందరినీ అనట్లేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను అందరినీ అనట్లేదు. అందరిలో 90% బాగున్నారు, 90 కాదు 80% బాగున్నారు, 20% బాగాలేదని నేను నా ఒపీనియన్. యూట్యూబ్లో మాత్రం జెన్యున్గా చేసే వీడియోస్ వాళ్ళు ఉన్నారు, ఫేక్ పెట్టి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా లైవ్లో అయితే దారుణంగా మాట్లాడతారండి. ఇక వాళ్ళది చెప్పాలంటే అసలు మనం ఒక్కొక్కసారి అసలు అవసరమా అనిపిస్తుంది. కానీ ఏదో ఒకటి సాధించాలంటే అన్నీ తొక్కుకుంటూ పైకి వెళ్ళాలి కదండి. సో అందుకనే ముందుకు వెళ్తున్నాను. అందుకే మిమ్మల్ని మీ సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నాను. సో మీ సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్తాం. సపోర్ట్ అంటే నేనేదో మిమ్మల్ని డబ్బులు ఏదో అడగట్లేదండి. కాస్త ఈ వీడియో చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు మా ఛానల్ ముందుకెళ్తుండండి. అంతే మీరు చేసే పని. అది కూడా మీ పని వదిలిపెట్టుకొని నేను చూడమనట్లేను. జస్ట్ పని అయిపోయిన తర్వాతనే మీకు కుదిరితే చూడండి, సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళకి. ఇంకా ఇలాగే ముందు ఇంతకుముందు కూడా ఇంకోటి ఇంతకుముందు ఛానల్లో ఇదే ఛానల్ అండి, కొంచెం నా ఈ ఛానల్ ప్రాబ్లం అయింది. సో ఇది మూవ్ అవుతుందో లేదో అని కూడా తెలియదు. ఎందుకు అంటే డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేశాను, కానీ అది సబ్మిట్ అవ్వట్లేదు. ఒక్కొక్కసారి ఏమో ఏమంటారు అప్రూవల్ అయిందంటున్నారు, ఒక్కొక్కసారి కాదు అంటున్నారు. కేవలం ఒక 15 minutes video కోసం అయితే నేను వచ్చేసాను. సో 15 minutes video submit చేయమన్నారు నన్ను. సో that's why నేను అన్నీగా చెప్పుకున్నట్టు ఉంటుంది, సో వీడియో అవుతున్నట్టు ఉంటుంది, మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నాకు లైవ్ ప్రాబ్లం కూడా వచ్చింది. ఎందుకు అంటే సడన్గా మా బాబు లైవ్ ఆన్ చేశారు. సో వాడు కిడ్ కాబట్టి సో చైల్డ్ సంబంధించి వాడు నాకు స్ట్రిక్ట్ చేసేసారు. సో డిసాంబుల్ చేశారు లైవ్ కూడా. ఎప్పుడు అనబుల్ అవుతుందో కూడా తెలీదు. అది ప్రాబ్లంలో ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇది ప్రాబ్లం అవుతుంది. దేనికి అవుతుందో నాకేం అర్థం అవ్వట్లేదు. సో నేను కొత్తగా స్టార్ట్ చేశాను. మీరు ఎవరికైనా తెలిస్తే నాకు కనీసం కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి ప్రాబ్లం ఏంటో మీరన్నా చెప్పండి. మీకు ఎవరైనా ఇంతమంది యూట్యూబర్స్ ఎవరిని అడగాలో నాకు అర్థం అవ్వట్లేదు. సో మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లం అలాంటిది తెలిస్తే, నేను ఎన్నిసార్లు సబ్మిట్ చేసినా అలాగే ఒకసారి సబ్మిట్ చేశారు, అప్రూవల్ అవుతుంది అంటున్నారు, మళ్ళీ సబ్మిట్ చేయమంటున్నారు, అప్రూవల్ అయింది అంటున్నారు, సబ్మిట్ చేయమంటున్నారు. సో మొన్నటి దాకా కూడా వ్యూస్కి అయితే ఏ ప్రాబ్లం లేదు. మళ్ళీ వ్యూస్ అనేది కూడా స్లో అయిపోయినాయి. ఎంత స్లో అంటే చాలా స్లో. నాకు 1 మినిట్లో మినిమం ఒక 60 to 100 మధ్యలో వ్యూస్ వస్తుండే. కానీ ఇప్పుడు 1 అవర్ కాదు కదా, కనీసం 12 అవర్స్లో కూడా నాకు ఒక 20-30 వ్యూస్ రావట్లేదండి. అదే ప్రాబ్లమ్. లైవ్ ఆగిపోయింది. సరే లైవ్ ఆగిపోయింది కదా, ఇట్లా మెసేజ్ చేయమన్నారు. సో యూట్యూబ్లోనే చూశాను, నేను ఎవరిని అడగలేదు. సో హెల్ప్ ఫీడ్బ్యాక్లో మెసేజ్ చేయమంటే సో నేను అలాగే మెసేజ్ చేశాను. నాకు ఏమంటారు ఏజ్ వెరిఫికేషన్ అని మెయిల్ వచ్చింది. సో మెయిల్కి కూడా నేను డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి అని చెప్తేను నేను డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన తర్వాత నాకు అప్రూవ్డ్ అని ఇచ్చారు. ఓకే అనుకున్నాను, మూవ్ అవుతుందేమో అనుకున్నాను. కానీ నాకు అప్పటికి కూడా లైవ్ స్ట్రీమ్ అయితే ఆన్ అవ్వలేదు. సో నాకు ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి 10 డేస్ అవుతుంది, 12 డేస్ అవుతుంది ఈ రోజుకి నా లైవ్ స్ట్రీమ్ ఆగిపోయి, అంటే లైవ్ స్ట్రీమ్ డిసాంబుల్ అయిపోయి ఆ రోజు చిన్నోడు కనిపించడం వల్ల. సో అది కూడా ప్రాబ్లం లేదు, వ్యూస్ మనం వస్తుందేమోలే ఇంక ముందుకు మూవ్ అయితే వస్తుంది అనుకుంటున్నాము. సబ్స్క్రైబర్స్ కూడా నాకు డైలీ 2, 3, 4 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, దాంట్లో కూడా ప్రాబ్లం లేదు. లాస్ట్ 2-3 డేస్ 3 డేస్ అవుతుంది, 3-4 డేస్ అవుతుంది. కానీ ఛానల్ అయితే మూవ్ అవ్వట్లేదు, అసలు ఆగిపోయింది టోటల్గా. నాకు ఆగిపోయింది అని అనిపిస్తుంది, కానీ స్లోగా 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 చూస్తున్నారనమాట. అది ముందుకు వెళ్ళట్లేదు అని అయితే నాకు అర్థమైంది. సో నేను మళ్ళీ కంప్లైంట్ చేశాను, మళ్ళీ హెల్ప్ డెస్క్లో మళ్ళీ హెల్ప్ కావాలి, ఇట్లా ప్రాబ్లం అవుతుందని నేను మెసేజ్ చేశాను. నాకైతే ఇప్పటివరకైతే రిప్లై లేదు. మళ్ళీ ఏమన్నారంటే, నేను మామూలుగా హిస్టరీలో మామూలుగా చెక్ చేస్తే, సో మీరు ఒక ఇవన్నీ ఇలాగ వచ్చినప్పుడు ఒక 15 minutes video upload చేయండి, అది కూడా మళ్ళీ అవ్వకపోతే మళ్ళీ 50 అదే వీడియో మళ్ళీ అప్లోడ్ చేయమని చెప్పారు. ఇది ఇంతవరకు కరెక్టో నాకేం అర్థం అవ్వట్లేదు. సో మీకు ఎవరైనా, మీరు చాలా పెద్ద ఛానల్స్ ఉన్నాయి కదా, ఒకవేళ మీరు చూసినట్టయితే ఒక్కసారి నాకు క్లియర్ చేయరా ప్రాబ్లం. మీరు ఎవరైనా సరే నాకు క్లియర్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను మీకు నేను మెసేజ్ చేస్తాను. నాకేం అర్థం అవ్వట్లేదండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే, నేను న్యూ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఒకవేళ ఇది తీసేస్తే, ఒకవేళ ఇది ఆగిపోతే ఇంకో ఛానల్కి మనం మూవ్ అవ్వచ్చు కదా అని ఇంకో ఛానల్ స్టార్ట్ చేశాను. సో నేను కింద లింక్ ఇస్తానండి దాని ఛానల్. సో ఈ వీడియో చూసిన వాళ్ళని ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అదైనా ముందుకు వెళ్తుంది, ఇదైనా కానీ అదైనా కానీ ఏదో ఒకటైతే ఉంచుతానండి, కానీ రెండు ఉంచలేను. ఇప్పుడు ఇది ప్రాబ్లం ఉందని అది రీసెంట్గా ఒక 10 డేస్ అయింది. ఇది కూడా నేను ఎక్కువ రోజులు కాలేదు స్టార్ట్ చేసి. ఇంతకుముందు ఒక 2 years back నేను చేసి పెట్టాను, కానీ అప్పుడు మా బాబు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడు ఇప్పుడు అప్లోడ్ చేసి నాకు అంత తెలీదు. సో ఇప్పుడు నేను అప్లోడ్ చేసింది ఎగ్జాక్ట్లీ ఒక 1 month 1.5 month అవుతుంది ఇందులోను. ఇప్పుడు ఇది ప్రాబ్లం అవుతుంది అని నేను వేరే అకౌంట్ ఓపెన్ చేశాను. అందులో అదైతే ఎగ్జాక్ట్లీ ఒక 10 డేస్ కూడా అవ్వట్లేదండి. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేను, మిమ్మల్ని బలవంతం పెట్టట్లేను. నీకు ఏమంటారు, మేము ఎందుకు చేసుకోవాలని అనే వాళ్ళకైతే వద్దండి, వదిలేసేసేయండి. అర్థం చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే కొందరు మాట్లాడే వాళ్ళు 100 మాట్లాడతారండి, ఎలా పడితే అలా మాట్లాడతారు. నీకు అవసరమా, అది అవసరమా, ఇది అవసరమా, నీ ఇంట్లో పిల్ల చూసుకోవడానికి చేత కదా సార్. అందరినీ మేడం సార్ అందరికీ ఇద్దరికీ చెప్తున్నాను నేను, అందరికీ చెప్పట్లేను, ఒక 20% మాత్రమే చెప్తున్నాను. అందరికీ అన్నీ ఉంటాయండి. ఇలా చూసి అలా వెళ్తుంటారు కదా, ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. న్యూ ఛానల్స్ కదా అండి, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఏమన్నా మంచిగా లేదు అంటే ఇగో ఇలా మంచిగా లేదు అని చెప్పండి, మేము అది మార్చుకుంటాం, మాకేం ప్రాబ్లం లేదు. అలా మీరు చెప్పారని మేమేం ఫీల్ అవ్వము. ఎందరో ఎన్నో కొందరు ఉంటారండి ఫేక్ పెట్టి ఎందరో ఎన్నో ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. మంచి చేసే వాళ్ళని మనం ఎప్పుడు గుర్తుంచుకుంటాం కదా, అలాంటి వాళ్ళని ఎప్పటికీ మర్చిపోమండి మేము. ఎంకరేజ్ చేసే వాళ్ళని ఎందుకు మర్చిపోతాం చెప్పండి ప్లీజ్. పెద్ద యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి కదా, సో మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఒక్కసారి నాకు చెప్పండి ప్లీజ్. నా ఛానల్ ప్రోబ్లం ఇది అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాబ్లం అవుతుంది, ఎందుకు అవుతుందో నాకు తెలియదు. సో లైవ్ స్ట్రీమ్ అంటే నాకు నేను చెక్ చేసినప్పుడు ఒకసారి 14 డేస్కి అవుతుంది అని అంటే సరేలే లైట్ తీసుకున్నాను నేను. 1 వీక్ అన్నారు, 14 డేస్ అన్నారు. సో అయినా సరేలే చూద్దామని అనుకున్నాను, కానీ ఇది వ్యూస్కి కూడా ఇప్పుడు ప్రాబ్లం అయిపోయింది మొత్తానికి. సో నాకు ఒక వన్ డేలో 30 వ్యూస్, ఒక్కొక్కసారి కొన్ని వీడియోస్కి 30 వ్యూస్ 20 వ్యూస్ రావడం. నేను స్టార్టింగ్ నేను చేసినప్పుడు కూడా అంత తక్కువ రాలేదండి. నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను, కొంచెం బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసాను కదా, సో ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమి మనకి తెలీదు, సరే ఎవరిని అడగాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. అలాంటప్పుడు ఏం అర్థం కాదు కదండి, కొంచెం పెయిన్ అనేది అయితే అనిపిస్తుంది. అందుకనే మీతో చెప్పుకుంటున్నాను. కొంచెం చెప్తే మీలో ఎవరైనా చూస్తే నాకు హెల్ప్ చేస్తారు కదా ఈ విషయం, ఛానల్ విషయంలో. సో ఇంకేమైనా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలంటారా, నాకేం అర్థం అవ్వట్లేదు. ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయనా సబ్మిట్ చేయడానికైతే నేను రెడీగా ఉన్నాను. ఎందుకు అంటే అది మూవ్ అవ్వాలి కదండి, మరీ అంత తక్కువ అవ్వడం ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి. సో ఛానల్ అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ ఛానల్ కూడా నేను లింక్ ఇస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అండ్ ఇదంతా సోది చెప్తుంది అవసరమా అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు అన్ని పనులు ఉంటాయండి. మా హస్బెండ్ని చూసుకొని, నా పిల్లోని చూసుకొని, మా ఇంట్లో చక్క పెట్టుకొని, నేనున్న కాస్త టైంలో, కాస్త టైంలో నేను ఈ వీడియోస్ చేసుకుంటూ ఉంటానండి. అలాగా కొన్ని టైంలో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదో కొన్ని వీడియోస్ పెట్టుకుని అలానే నా వందల వీడియోస్ నేనేం చెప్పలేనండి. అందులో పాతవి అన్నీ కొత్తవి కలిసి ఎగ్జాక్ట్లీ ఒక 350 ఏమో ఉంటాయి పాతవి కొత్తవి కలిసి. సో ఆ వీడియోస్కి పోతాయని కూడా టెన్షన్ ఏం లేదు, మళ్ళీ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు మీరు, చేసుకోవచ్చు. కానీ ఒక్క సబ్స్క్రైబర్ రావాలంటే నిజం చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు ఒక పెద్ద ఛానల్స్కి వేల మంది వేల మంది ల్యాక్స్ వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎలా వచ్చారో నాకైతే తెలియదు. కానీ నేను ఒక్కొక్క సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానంటే ఒక్కొక్కరికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ధన్యవాదాలండి. ఎందుకు అంటే నేను అప్పుడు నేను ఎంత ఫీల్ అయ్యానంటే నా ఛానల్ నచ్చి, అంటే నా వీడియోస్ నచ్చి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. కొందరైతే మా వాళ్ళు ఉన్నారనుకోండి, నేను కాదనను. కానీ ఒక 20% మా వాళ్ళు ఉంటే ఒక 70% మాత్రం నాకున్న దాంట్లో ఒక 5 మెంబర్స్లో నేను నాది మాత్రం 500 కూడా లేరు, ఇంకా 20 ఒక 2 మెంబర్స్ దగ్గర ఉన్న 500 అనుకోండి. దాంట్లో ఒక 20% మా వాళ్ళు ఉంటే మిగతా 70% బయట వాళ్ళు. సో వాళ్ళకి నేను నా వీడియోస్ నచ్చి నా పర్ఫార్మెన్స్ నచ్చాయి కదా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఒక్కొక్కరు వచ్చినప్పుడు నా ఫీలింగ్, నా హ్యాపీ ఫీలింగ్ నేను చెప్పలేనండి. ఓకే నేను చేయగలుగుతానా, ఓకే వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, thank you. నేను అట్లాగా లైవ్ స్ట్రీమ్లో నేను చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నేను 2-3 టైమ్స్ చేశాను. బట్ అప్పుడు ఓకే నేను మాట్లాడాను, చాలామంది వచ్చారు, బాగా మాట్లాడారు. అండ్ ఇంకొకసారి నేను చేద్దామనే లోపు నా చిన్నోడు కనిపించేసరికి నా స్ట్రీమ్ ఆగిపోయిందండి. సో అందుకే ఎవ్వరికి ఏమి చెప్పలేకపోయాను. చాలామంది అడుగుతున్నారు లైవ్లోకి ఎందుకు రావట్లేదు మేడం, లైవ్లోకి ఎందుకు రావట్లేదు చెల్లెమ్మ, ఎందుకు రావట్లేదు అక్క అని. ఇది ప్రాబ్లం అంటే ఇది లైవ్ స్ట్రీమ్ అనేది నాది డిసాంబుల్ అయ్యింది. సో అందుకోసం లైవ్లోకి రావట్లేదు. కానీ ఎవరికి ఏం చెప్పుకోలేము కదా, చిన్నోడు కదా. సో ఇప్పుడు పోనీ లైట్, వాడిని నేను ఏమనను కూడా. ఈరోజు కాకపోతే రేపు ఆన్ అవుతుంది, లేదు అంటే కొత్త ఛానల్ స్టార్ట్ చేసి మూవ్ చేద్దాం, అంతేగాని అన్నిటికీ బాధపడుతూ కూర్చోవద్దు. కానీ బాధ అనిపిస్తుంది. సో దీనివల్లనైనా ఏదైనా యూజ్ ఉంటుందేమో అని నేను మీకు చెప్తున్నాను. సో మీకు అర్థమై ఉంటే, నా పెయిన్ అనేది, నా బాధ అనేది మీకు అర్థమై ఉంటే ప్లీజ్ మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నాకు ఛానల్ గురించి ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి ఏమనుకోకుండా. అండ్ thank you అండి సపోర్ట్ చేసిన అందరికీ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, చేసుకోబోయే వాళ్ళకు కూడా thank you so much. And ఇంకా ఏం చెప్పాలో నాకేం అర్థమవుతలేదు. ఇప్పటివరకు అయితే ఇదే అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో ప్లీజ్ ఎవరైనా ఉంటే నాకు ఛానల్కి హెల్ప్ చేయండి మీరు చూసినట్టయితే. అలాగే ఛానల్ విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you so much అండి అందరికీ.